Welcome to V S T news. నేను మహాలక్ష్మి. పోర్టు గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ను సాలిగ్రాంపురంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో నూట యాభై పడకల సామర్థ్యంతో నిర్మించారు. ప్రస్తుతం ఎనభై పడకలతో సమర్థవంతంగా పోర్టు డాక్ అధికారులకు, ఉద్యోగులకు, కార్మికులకు, రిటైర్ అయిన కార్మికులకు, ఫ్యామిలీ పెన్షనర్లకు, పూల్ కళాశీలకు, సిహెచ్డి క్యాజువల్ కార్మికులకు, సిఐఎస్ఎఫ్ ఉద్యోగులు, వారి వారి కుటుంబ సభ్యులకు దశాబ్దాల తరబడి ముప్పై ఐదు వేల కుటుంబాలకు సేవలందిస్తుంది. అటువంటి పోర్టు హాస్పిటల్ను పీపీపీ పద్ధతిలో మల్టీ డిసిప్లైనరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మూడు వందల పడకలతో ప్రైవేటు వారికి ఇచ్చేయాలనే నిర్ణయం దుర్మార్గం. ఈ నిర్ణయాన్ని సిఐటియు నిర్ద్వంద్వంగా వ్యతిరేకిస్తోంది. ఇదే గనక అమలైతే పోర్టు డాక్ కార్మికుల, ఉద్యోగుల కుటుంబాలు ఆరోగ్య భద్రతను ప్రైవేటు వారి చేతుల్లో పెట్టడమే అవుతుంది. ప్రైవేటు యాజమాన్యం దయాదాక్షిణ్యాలపై ఆధారపడవలసి వస్తుంది. పోర్టుల్లో పీపీపీ, బీఓటీ విధానాలు విఫలమయ్యాయని గతంలో స్వయంగా కాగ్ మొట్టికాయలు కూడా వేసిన సంగతి తెలిసిందే. విశాఖ పోర్టులో ఇప్పటికే పోర్టుకు గుండెకాయ లాంటి ఓహెచ్పిను, కంటైనర్ టెర్మినల్ను, అలాగే వివిధ విభాగాలు మరియు ఎనిమిది బెర్తులు ప్రైవేటు వారి చేతుల్లోకి పోయాయి. ఇంకా national assets monetisation pipe line పథకం కింద మరో ఐదు బెర్తులు పీపీపీ పద్ధతిలో కారు చౌకగా ప్రైవేటు పెట్టుబడిదారులకు కట్టబెట్టేందుకు నిర్ణయించింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. పై అనుభవాల దృష్ట్యా ఒకసారి ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్తే తిరిగి పోర్టు చేతుల్లోకి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు హాస్పిటల్ కూడా ప్రైవేటు పరమైతే అదే పరిస్థితి. అప్పుడు వైద్యం వేలాది మంది పోర్టు డాక్ పెన్షనర్లు, పూల్ మరియు క్యాజువల్ కుటుంబాలకు దూరం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
స్టార్ట్ చేస్తా.
విశాఖపట్నం పోర్ట్ హాస్పిటల్ని పీపీపీ పేరుతో ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి షిప్పింగ్ మినిస్ట్రీ పార్లమెంట్లో ప్రకటన చేశారు. ఈ ప్రకటనని సిఐటి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ పోర్ట్ ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు పోర్ట్ లాభాల్లో నడుస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ మూడు వందల ఎనభై ఆరు కోట్లు, అంతకుముందు సంవత్సరం రెండు వందల డెబ్బై ఆరు కోట్లు పోర్ట్ లాభాల్లో వచ్చింది. అక్కడ వర్కర్స్ పనిచేయడం వల్లే ఈరోజు పోర్ట్ హాస్పిటల్ కానీ ఇతర కళ్యాణ మండపాలు కానీ ఇవన్నీ ఆ రకంగా వచ్చిన లాభాలతో మాత్రమే ఏర్పాటు చేశారు తప్ప గవర్నమెంట్ ఒక పైసా ఇవ్వలేదు. ఈరోజు ముప్పై ఐదు వేల మందికి ప్రత్యేకంగా వైద్యాన్ని అందిస్తూ ఉంది. ఎనభై పడకల హాస్పిటల్తో నడుస్తూ ఉంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకుంటామని చెప్పేసి ప్రకటన చేస్తూ మూడు వందల పడకల హాస్పిటల్ చేసిన తర్వాత దాంట్లో ముప్పై పడకలు మాత్రమే పోర్టు ఎంప్లాయీస్ కేటాయించి మిగతా ఉండే రెండు వందల డెబ్బై పడకలు కూడా ప్రైవేటు వాళ్ళకి అమ్ముకుంటామని చెప్పేసి నిర్దాక్ష్యంగా చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎవరైనా ఒక ప్రైవేటు వ్యక్తి ఒక పెట్టుబడి పెడితే లాభాల కోసం ఆలోచిస్తారు తప్ప సేవ చేయాలని ఆలోచించడు. ఇక్కడ హాస్పిటల్ అనేది వెల్ఫేర్ మెజరు. ఇక్కడ అటువంటి వెల్ఫేర్ మెజర్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడం చాలా దుర్మార్గమైంది. వ్యాపారం ఇప్పటికే ఆల్రెడీ పోర్టులో పదమూడు బెర్తలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, పోర్టు స్థలాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అయినా ఈరోజు పోర్ట్ ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, కూల్ వర్కర్స్ కానీ వీళ్ళందరూ చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ పోర్ట్ ఏకంగా మా ఆరోగ్యాన్ని ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయాలని చెప్పి చూస్తే సహించేది లేదని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ సిఐటి కృషితో పోర్టులో ఉండే అన్ని సంఘాలు కలిపి పోర్ట్ హాస్పిటల్ ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదు అని చెప్పేసి మేనేజ్మెంట్ మీటింగ్ చెప్పే మీటింగ్ పెట్టేటప్పుడు స్పష్టంగా పెట్టారు. అయినా వంద రోజుల్లో మేము పోర్ట్ హాస్పిటల్ ప్రైవేట్ పరం చేస్తామని చెప్పేసి యాజమాన్యం అటు మినిస్ట్రీ చెప్తా ఉన్నారు. అందుకని చెప్పేసి కార్మికులందరూ చైతన్యం చేయడం కోసమే ఈ రోజు నుంచి పోర్టులో ఉన్న కార్మికులందరికీ కరపత్రాలు పంచుతూ సంతకాల సేకరణ చేయాలని చెప్పేసి పంతొమ్మిదో తారీఖున బ్యాడ్జీలతో నిరసన తెలియజేయాలని, ఇరవై నాలుగో తేదీన పోర్ట్ మెయిన్ గేట్ దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేయాలని, అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యం అని చెప్పే వరకు కూడా రిలే నిరాహార చేయాలని చెప్పేసి సిఐటియుగా ఇప్పటికే భావించాం. ఆ రకమైన ఈ కార్యక్రమంలో పోర్ట్ కార్మికులు, అలాగే పెన్షనర్స్, ఈ రకంగా హాస్పిటల్లో సేవలు అందుకుంటున్న ఫ్యామిలీ పెన్షనర్స్ వీళ్ళందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.